బట్ వాళ్ళు ఏ సైజ్ వాళ్ళ ఎంప్లాయీస్ స్టాఫ్
అంతే.
అందరికీ శుభోదయం అండి. ఈ విజయభాస్కర్ గారు, అలాగే ఇప్పుడు మనకి ఇక్కడ విచ్చేసిన డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ గారు మూమెంట్తో ఉంది. ముఖ్యంగా మనకి కాంపిటీషన్స్కి జడ్జెస్గా అందరు దాదాపు డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్, మనకి జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ వచ్చారు కాబట్టి
అటువంటి వ్యక్తి. వాళ్ళ తండ్రి తల్లి గారు అడిగిందనమాట. ఒక స్కూల్లో చిన్న మీటింగ్ జరిగితే వారిని ఒక మాట అడిగారు. ఆ యొక్క ఉపాధ్యాయుడు చెప్పి, మీరేమవుతారంటే మనం కలెక్టర్ అవుతాం, మీరే మరియు ఇక్కడికి విచ్చేసిన జిల్లా అధికారులకు అందరికీ పేరు పేరున మరియు ఇచ్చేసిన చిన్నారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
యువతని ట్రైన్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనము డిస్ట్రిక్ట్ లెవెల్ యువ మహోత్సవంలో ఒక ఏడు కాంపోనెంట్స్లో మనం కాంపిటీషన్ పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగా సైన్స్ ఎగ్జిబిషన్ గ్రూప్ ఒకటి, ఇండివిజువల్ ఒకటి, అలాగే కల్చరల్ యాక్టివిటీస్ ఒకటి, మొబైల్ ఫోటోగ్రఫీ ఒకటి, డిక్లమేషన్ కాంటెస్ట్ ఒకటి, యంగ్ రైటర్స్ ఒకటి. ఇలా ఈ కాంపోనెంట్స్ ఎందుకు పెట్టామంటే యువతలో ఉన్న నైపుణ్యాలను వెలుగు తీసి వారిని దేశ అభివృద్ధికి ఏ రకంగా ఉపయోగించుకోవాలి, అలాగే సైన్స్ ఎగ్జిబిషన్ వల్ల ఇన్నోవేటివ్ థాట్స్ని మనం తీసుకొని వాటిని ఏ రకంగా ఇంప్లిమెంట్ చేసుకోవాలి, దేశ ఆర్థిక వ్యవస్థని మనం ముందుకు నడిపించడానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, అలాగే పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని మనం ఇంకా మెరుగుపెట్టడానికి ఎలాంటి అవకాశాలు ఉంటాయి అన్న ఈ ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనకి నెల్లూరులో ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కొన్ని స్టాల్స్ కూడా కొంతమందికి డిస్ప్లే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా టెక్నాలజీ పెరిగే కొద్దీ మనం కూడా టెక్నాలజీ వైపు ముందుకెళ్ళాలి. ఆ ఉద్దేశంతోనే యూత్ని ముఖ్యంగా పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి మనం ముఖ్యంగా ఈ న్యాచురల్ ఫార్మింగ్ చేసుకోవడానికి, అలాగే మనం ప్లాస్టిక్ మొదలు జూట్ బ్యాగ్స్ని ప్రమోట్ చేయడానికి, అలాగే మనం ఉన్న నైపుణ్యాలను వెలుగు తీసుకోవడానికి మనకి ఏపీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నుంచి ఎలాంటి స్కీమ్స్ ఉన్నాయి, వాటిని మనం ఏ రకంగా సద్వినియోగం చేసుకోవచ్చు, ఏ రకంగా ముందుకెళ్ళచ్చు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా మనం ఈ స్టాల్స్ పెట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకి సైన్స్లో కూడా ముఖ్యంగా మూడు విభాగాలు ఉన్నాయి. ముఖ్యంగా మ్యాథ్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, అలాగే కంప్యూటర్ సైన్స్ కావచ్చు. వీటిలో కూడా వాళ్ళ థాట్స్ని, వాళ్ళ పిల్లలలో ఉన్న వాళ్ళ ఆలోచనని బయటకు తీసి మనం వాటిని ఇంకొద్ది మెరుగు పెట్టడానికి, ఇంకొద్ది అభివృద్ధి చెందడానికి, అభివృద్ధి చేయడానికి మనకు అవకాశాలు ఉంటాయి. అలాగే టీచర్స్ కూడా ముఖ్యంగా దీని ద్వారా పిల్లలు ఇన్నోవేటివ్ థాట్స్ని బయటకు తీసి వాటిని ఏ రకంగా ఇంప్లిమెంట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మనకి ఈ ఇనాగ్రేషన్ కార్యక్రమం కంప్లీట్ అయిపోయిన తర్వాత సైమల్టేనియస్గా అన్ని కాంపిటీషన్స్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి.
ఆయన మొట్టమొదటి ప్రసంగంతోనే ఉర్రూతలు ఊగించినటువంటి వాడు. అమెరికాలో చికాగోలో, చికాగో పట్టణంలో అప్పుడు ఒక ఎవరు తెలియనటువంటి ఓడ పడవెక్కి ఆయన ముందుకెళ్ళారండి. తెలియనటువంటి దానిలో ఇరవై రోజులు ప్రయాణించి సెప్టెంబర్లో పోయి అక్కడ రెండు నెలల రోజులు ఎటువంటి ఆహారాలు కూడా పెద్దగా తీసుకోకుండా వాళ్ళు ఒక ప్రొఫెసర్ గారు ఆశ్రయిస్తే ఆ ఇంట్లో ఉండి వారి యొక్క సర్వమత సమ్మేళనం ఆ దానిలో ఒక అవకాశం అడిగాడు అనమాట. వాళ్ళు ఎవరు ఇవ్వలేరు. కానీ ఆ మహనీయుని ఆ రోజు ఒక ఆయన మాత్రం మూడు నిమిషాలు మాట్లాడాలి, మేము అయినా కానీ ఇండియా నుంచి వచ్చామంటున్నాం కాబట్టి అని మాట్లాడించారు. చికాగోలో మొట్టమొదటి సభ. ఆ రోజు ఆ మహనీయుడు చెప్పింది ఒకటే, ఫస్ట్ మొట్టమొదటి ఎక్కడంతోనే my dear brothers and sisters అని సంబోధనతోనే ఆ యొక్క సమ్మేళన సభ దద్దరిల్లింది. ఒక్కసారిగా ఊపోయిందన్నమాట. ఆయన మాట్లాడుతుంటే గంటల తరబడి అంటే నిశ్చేష్టులయ్యారట. అంటే ఆ యొక్క కీర్తి కీర్తి మన భారతదేశానికే దక్కింది. అందుకని వివేకానంద గారు పుట్టినరోజే మనం జాతీయ యువజన దినోత్సవంగా మన భారత కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి ఈరోజు ఇక్కడ జరిపింది. వారి గురించి.
టౌన్ హాల్లో జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి యువత అందరూ కూడా స్వామి వివేకానంద గారు చెప్పినట్టు సులభంగా వచ్చినది మన దగ్గర ఉండదు, కష్టపడి వచ్చినది కడదాకా వెళ్ళినా కూడా వస్తుంది. నేను కూడా ఆయన బుక్స్ చదువుతూ ఉంటాను. ఒక్కొక్క వారు చెప్పినటువంటి ఒక్కొక్క మాటలో ఉన్నటువంటి విధానం చూసుకుంటే మనం చదువుతూ ఉంటే మనలోనే ఆ క్రమశిక్షణ, ఆ మేధస్సుని బయటికి రావడం జరుగుతుంది. పోయినప్పుడే మీరు ఒక ఉన్నత స్థాయిలోకి చేరుకుంటారని, చేరాలని కూడా నేను కోరుకుంటూ, ఇప్పుడున్నటువంటి యువత అందరూ కూడా మనకి ఎంతోమంది ఎంతోమంది మేధావులు అందరూ కూడా వారికి ఉన్నటువంటి మేధస్సుని మనకు అందించిన తర్వాతే మనం ఇలాగా ఈరోజు మనకి కావాల్సింది తీసుకుంటున్నాము, మనం ఎలా ఉండాలో అలా ఉంటున్నాము, ఎంతో స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే దానికి కారణం అప్పుడు ఆనాడు ఉన్నటువంటి మహనీయుల మేధస్సు, తెలివి, దూర ఆలోచనతోటి ఈరోజు మనం ఇలా ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ, టౌన్ హాల్లో సైన్స్ అండ్ టెక్నాలజీ వివిధ కళల్లో మీకున్నటువంటి టాలెంట్ బయటికి తీయడానికి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నలుమూలల నుంచి రావడం అన్నది ఇక్కడికి వచ్చి ఒక ఎగ్జిబిషన్ లాగా మనకి అవగాహన తెలిపించే విధంగా ఇక్కడ బయట చూసుకుంటే మనం ఎంటర్ అయినప్పుడే జూట్ బ్యాగ్ ద్వారా పెట్టడం జరిగింది. జూట్ బ్యాగ్ యూజ్ చేయడం వల్ల ప్లాస్టిక్ని నిరోధించడం జరుగుతుంది. ఇంకొకటి ఫార్మింగ్, రైతుకి ఈ కెమికల్స్ అవి చేస్తూ మనం ఓన్గా వేయడం వల్ల, ఆ కెమికల్స్ వల్ల మన స్కిన్ కానీ ఐస్ కానీ ఏదో ఒకటి ఎఫెక్ట్ అయ్యి తొందరగా ఏదైనా ప్రాబ్లం రావడం జరుగుతుంది. ఈరోజు ఈ డ్రోన్స్ ద్వారా, సైన్స్ ద్వారా మనం అన్నీ కూడా నేర్చుకోవడానికి ఒక ఒక స్టెప్ తీసుకోవడానికి ఎంతో ఉపయోగపడే విధంగా మనం ఆలోచించాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా తెలియజేసుకుంటూ, నన్ను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు గాను, అన్ని రంగాల్లో కూడా రెండు వేల నలభై ఐదవ సంవత్సరంలోకి వెళ్ళక ముందే మనం అన్ని రంగాల్లో కూడా ముందుండాలన్న ఒక ఆలోచనతోటి ఈ నిష్ణాతులుగా యువత అందరూ కూడా ఉండాలి అనే ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగిందని తెలియజేసుకుంటూ, అందరూ కూడా ఉన్నత స్థాయికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యూత్కి వాళ్ళలో ఉండేటువంటి టాలెంట్ని వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ పార్ట్ అందజేసి వాళ్ళకి ఉద్యోగాల్లో అవకాశాలు కల్పించడం, ఇది మన నెహ్రు యువ కేంద్రం వాళ్ళు చేస్తున్నటువంటి ఒక గొప్ప పని. వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఇవన్నీ కలిసి ఒక రకమైనటువంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి ఎంప్లాయ్మెంట్, యూత్ డెవలప్మెంట్ అనేది చేయాలనేటువంటిది వాళ్ళ సంకల్పం. అది దానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ అన్ని వాళ్ళు చేస్తున్నారు. అలా అదేవిధంగా ఈరోజు ఇక్కడ వివిధ రకమైనటువంటి కాంపిటీషన్స్ కూడా ఆర్గనైజ్ చేసి పిల్లలు వాళ్ళ ప్రతిభను వెలికి తీసి వాళ్ళకి అవార్డ్స్ కూడా ఇచ్చేదానికి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. పిల్లలంతా ఒక రెండు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండాలి. ఆల్ చిల్డ్రన్ భారత్ పర్వ అనేటువంటి జరుగుతూ ఉంది. చాలా మందికి తెలుసో లేదో మరి సమర్థ భారత్ పర్వ అంటే ఏమిటి? ఆయన మనం ఈరోజు వివేకానంద గారి గురించి మాట్లాడారు, వక్తలందరూ చాలా మంది చెప్పారు. మళ్ళీ మళ్ళీ ఆయన గురించి చెప్పడం కాదు. ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏమిటంటే, నేనేం చెప్పదలుచుకున్నానంటే, గవర్నమెంట్ మీకు అందరికీ ట్రైనింగ్ ఇస్తుంది, ట్రైనింగ్ మీకు అంతా ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది, మీరు ఉద్యోగాలు వస్తున్నాయి, మీకు డిగ్రీలు వస్తున్నాయి, మీరు హ్యాపీగా ఉంటున్నారు, మీరు జీతాలు వస్తున్నాయి. అంతటితో మన రెస్పాన్సిబిలిటీ అయిపోలేదు. దాంతోనే మా రెస్పాన్సిబిలిటీ అయిపోయింది, జాబే మాకు అల్టిమేట్ అనుకుంటే we are failing అన్నమాట. జాబ్ ఒకటి, విద్యార్థులు ఒకటి, అవి మాత్రమే మనకు అల్టిమేట్ కాదు. ఎందుకంటే ఈ ఏదైతే యూత్ అని మేము అంటున్నామో, మీకు అందరికీ తెలియని విషయం ఏమిటంటే, ఈరోజు average median age Indian population చూస్తే twenty nine point eight years. The median age of the Indian population is twenty nine point eight years. అంటే రాబోయేటువంటి ఇరవై ఏళ్ళు కానీ ముప్పై ఏళ్ళు కానీ ఈ దేశాన్ని నడిపించేటువంటి వాళ్ళు ఈ ఏజ్ గ్రూప్లో ఉండేటువంటి వాళ్ళు.
ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఈ దేశాన్ని, భవిష్యత్తుని మోసేటువంటి వాళ్ళు. మీరు కేవలము డిగ్రీ వచ్చింది, ఉద్యోగం వచ్చింది అని ఉండిపోతే సరే, మనం చేయాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యమైన పని ఏమిటంటే, ఈరోజు మనము స్వామి వివేకానంద గురించి మాట్లాడుతూ ఉన్నాము. సెంట్రల్ గవర్నమెంట్ సమర్థ భారత్ పర్వ అని కూడా అనౌన్స్ చేస్తున్నారు. మనము మన యొక్క మెసేజ్ని, మన యొక్క హిస్టరీని, మన యొక్క కల్చర్ని ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ లెగసీని మనం క్యారీ ఫార్వర్డ్ చేయాలి. వెస్ట్రన్ కల్చర్లోకి వెళ్ళిపోయి మన సాంప్రదాయాల్ని, సంస్కృతిని మర్చిపోయి అలా ఉండకూడదు. ఈరోజు ఈ సందర్భంగా ఆ వివేకానంద గారికి, తర్వాత మిగతా వాళ్ళందరికీ మనం ఒక రకమైన ట్రిబ్యూట్ ఇవ్వాలి అంటే అది ఒక వికా వికాసం అనేది రావాలి. మనకు దేశం మీద ఉన్నటువంటి భక్తి, గౌరవము, మనకు ఉన్నటువంటి సాంప్రదాయాలు, మనకున్నటువంటి కల్చరు, ఇవన్నీ కూడా బయటికి తీసుకెళ్ళి ప్రజలకు చెప్పేటువంటి ఒక అద్భుతమైనటువంటి వారం ఇది, సమర్థ భారత్ పర్వ అంటారు. స్వామి వివేకానంద గారు మొత్తం దేశమంతా ట్రావెల్ చేసి ఆయన వచ్చేసి కన్యాకుమారిలో సెటిల్ అయిపోయి ఒక అప్పుడు December twenty fifth, twenty six, twenty seven eighteen hundred ninety టూలో త్రీ డేస్ ఆయన మెడిటేషన్ చేశారు. కంప్లీట్ మెడిటేషన్ చేశారు మూడు సంవత్సరాలు, మూడు రోజులు. ఆ పీరియడ్ మనం ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ నుంచి ట్వెల్త్ జనవరి వరకు కూడా మనము ఆ స్వామీజీ యొక్క మెడిటేషన్, ఆ రెజ్యునవేషన్ ఆఫ్ భారత్ అంటే భారతదేశాన్ని మళ్ళీ ఒక్కసారి రెజ్యునవేట్ చేయాలి, శక్తి సమా సామర్థ్యం వచ్చేలాగా దాన్ని ఉత్తేజపరచాలి అనేటువంటి ఒక సంకల్పాన్ని మనం ఈరోజు సమర్థ భారత్ పర్వాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. So awakening of youth, the mission of Bharat. ఈ దేశాన్ని కాబోయేటువంటి యువతరం అనేటువంటిది తీసుకెళ్ళాలి. మనకి ఎంతమందికి తెలుసు మన దేశం గురించి, ఆ దేశంలో ఉండేటువంటి కల్చర్ కానివ్వండి, గొప్పతనాలు కానీ అందరికీ అందో మనం చెప్పాలి, క్యారీ ఫార్వర్డ్ చేయాలి. ఆ సాంప్రదాయాన్ని మనం కూడా అలవాటు చేసుకొని కేవలం విద్య, ఉపాధే కాకుండా సమాజాన్ని కూడా మనం కాంట్రిబ్యూట్ చేయాలి అనేటువంటి ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో ఈ సమర్థ భారత్ పర్వ అనేది చేయడం జరిగింది. ఈరోజు మనం చూసినట్లయితే మన economic strength with value system ఉంటుంది ఎప్పుడు కూడా. మెటీరియల్ వెల్ బీయింగ్ అంటాం, అభ్యుదయ అంటాం, స్పిరిచువల్ అడ్వాన్స్మెంట్ అంటాం, నిశ్రేయాస్ అంటాం. ఇవి రెండు కలిపినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఎకానమీ మనది. మనం చూసినట్లయితే మన కల్చర్ని, సివిలైజేషన్ ఇవన్నీ చూసినప్పుడు ప్రపంచంలో ఎక్కడ ఏ కంట్రీకి లేని ఒక నాగరికతను హిందూ వ్యాలీ సివిలైజేషన్లో ఐదు వేల సంవత్సరాల క్రితమే అందించినటువంటి గొప్ప దేశం మనది. మరి ఎంతమందికి ఇది తెలుసు? మన హిందూ వాల్యూస్ని, మన యొక్క సివిలైజేషన్ని ప్రపంచానికి అందించినటువంటి విశ్వగురువు ఒకప్పుడు ఉన్నటువంటి భారతదేశం. కానీ రాను రాను మనం తగ్గిపోతూ ఉన్నాం. మళ్ళీ ఆ పొజిషన్లోకి వెళ్ళాలి, మళ్ళీ మనం ఒక విశ్వగురువుగా ఎదగాలి అనేటువంటి ఒక సంకల్పంతో మీరంతా కూడా వర్క్ చేయాలి, ఎస్పెషల్లీ యూత్. ఇక్కడ ఒక this land of spirituality, ఎంతోమంది పుట్టారు ఇక్కడ, వాళ్ళని మనం గుర్తు చేసుకోవాలి. మీకు తెలుసో లేదో సైన్స్ అండ్ టెక్నాలజీ ఈరోజు అంటున్నాం. మీరు ఆర్యభట్ట చూడండి, మాస్టర్ ఆఫ్ ఆస్ట్రానమీ, మ్యాథమెటిషియన్. తర్వాత Acharya Sushruta, the father of surgery, Acharya Kanada, the father of atomic energy, Bhaskaracharya ఆల్జిబ్రాలో genius ఆయన, వరాహమిహిర ఆస్ట్రాలజర్ ఆయన, Acharya Patanjali father of yoga, Acharya Kapil father of cosmology, Acharya Bharadwaj pioneer of aviation technology. ఈ జనరేషన్కి ఎంతమందికి మరి వీళ్ళ గురించి మీకు తెలుసు? మీరు ఎందుకు తెలుసుకోవాలనుకోవటం లేదు? మనలో ఉన్నటువంటి ఇంత గొప్ప నాలెడ్జ్ని మనం బయటికి ఎందుకు చెప్పుకోవటం లేదు? ఏదో వెస్ట్రన్ కంట్రీస్ సాధించాయి, వెస్ట్రన్ కంట్రీసే గొప్ప అని కాదు. మనకున్నటువంటి నాగరికత ఏంటి, మనకున్నటువంటి హిస్టరీ ఏంటి, దీన్ని మళ్ళీ ఆ పూర్వ వైభవం మనం ఎలా తీసుకురావాలి అనేటువంటి ఒక సంకల్పం కావాలి. ఆ సంకల్పం కోసం ఈరోజు మనము ఆయన ఫోటో పెట్టుకొని ఈరోజు దండ వేస్తున్నామంటే మనలో ఆ ఇన్స్పిరేషన్ రావాలి అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆర్కిటెక్చర్ చూసారా, మనం మనకున్నటువంటి ఆర్కిటెక్చర్, మన టెంపుల్స్ కానివ్వండి, తటాకాలు కానివ్వండి, ఒక టెంపుల్ ఆర్కిటెక్చర్ ఆ రోజుల్లో ఇంజనీరింగ్ లేని రోజుల్లో కూడా ఎంత మార్వలెస్ ఆర్కిటెక్చర్, మ్యాథమెటిక్స్ కానివ్వండి, ఏదైనా సరే. మరి ఆ టెక్నాలజీని మనం ఎందుకు ప్రమోట్ చేసుకోవటం లేదు? ఆ టెక్నాలజీ గురించి మనం ఎందుకు మాట్లాడటం లేదు? తర్వాత యోగాని మనము twenty first June every year జరుపుకుంటున్నాం, అది మన మన ఓన్ క్రెడిట్. అది twenty first December World Meditation Day జరుపుకుంటున్నాం, అది మనం మన క్రెడిట్ అది. ఇవన్నీ మర్చిపోయి వ్యాలంటైన్ డేస్ వాటి గురించి ఆలోచిస్తారు కానీ వీటి గురించి ఆలోచించడం లేదు. That is not correct కదా. మన సాంప్రదాయాలు మనం చేసుకోవాలి. ఇప్పుడు ఈరోజు చూసేస్తే అక్కడ వీళ్ళు భారతదేశంలో the world's largest producer of milk, pulses, jute and spices, world's largest cattle herd, buffaloes ఎక్కువగా ఉన్నారు. Rank second in production of rice, wheat, cotton, sugar cane, tea, groundnut, fruits and vegetables. Sixty nine point eight percent fully vaccinated in case of COVID nineteen. ఏ కంట్రీలో ఇంత మాస్ వ్యాక్సినేషన్ జరగలేదు, ఒక్క భారతదేశంలోనే జరిగింది. మీరు ఇంకా ఇస్రో విషయానికి వస్తే చంద్రయాన్ చేశాం, ఆదిత్య చేస్తున్నాం. తర్వాత లార్జెస్ట్ ఎకో సిస్టమ్ స్టార్టప్స్ ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల పద్దెనిమిది స్టార్టప్స్ స్టార్ట్ చేసినటువంటి కంట్రీ డిజిటల్ పేమెంట్స్ మనమే చేశాం. Green India Mission, Swachh Bharat Mission, ఇవన్నీ కూడా ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ మనం చేసినటువంటి. World's largest planned renewable park మీరు చూసారో లేదో, కాద్వా సోలార్ పార్క్లో థర్టీ గిగా వాట్స్ సోలార్ ఎనర్జీని, సోమేశ్వర్ సోలార్ పార్క్లో ఆరు వందల మెగా వాట్స్ ఉండేటువంటి కెపాసిటీ ఉండేటువంటి చూస్తున్నాం. ఈరోజు డిఆర్డిఓ మీరు చూసారంటే మిలిటరీ పవర్ మనం అన్ని దేశాలతో కూడా కాంపిటెంట్గా ఉంటూ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే వరల్డ్లో ఫిఫ్త్ లార్జెస్ట్ మిలిటరీ పవర్ ఉన్నటువంటి దేశంగా మన దేశం ఉంది. G twenty.
District science officer.
Inside the base, when the S P R sir, then the vibration detects, sir. Then the two wires joined, then automatically the automatically close, sir. And who is person and the two person is sleeping uh, on inside the base, base and the person is the uh, uh, alive, sir. So according to
యాభై వేలు ఇంజక్షన్ దానికన్నా.
College affiliated to People's University. Today using very honor To present our topic, artificial intelligence. Artificial intelligence is a branch of science for making humans machines work like humans with the help of the internet. Artificial intelligence nowadays is very
See nowadays, we have we see pollution everywhere, waste is every day, and especially electronic waste. And there's no way that we can recycle. So we wanted to achieve uh, to make.